హాయ్ అండి, ఇది నేను కిరాణా సరుకులు తెప్పించుకుంటే వాళ్ళు ఇలాగా vermicelli బ్యాగ్లో ఇలా కిరాణా ఐటమ్స్ అన్నీ పెట్టి పంపించారండి. ఇలా పెట్టిన వాటిలో నేను ఎలా ఉపయోగిస్తానంటే, చక్కగా మనం కిరాణా సరుకులు వచ్చిన పేపర్స్ని ఎప్పుడు నేను ఇలాగ నీట్గా ఫోల్డ్ చేసుకుని ఉంచుకుంటాను. అలాగే దానికి ఇక్కడ భీమవరంలో ఎందుకనో ఇలా కిరాణా సరుకులు పేపర్లో కట్టిస్తారు. దానికి ఇలాగ పురుకోస వస్తుంది. ఆ పురుకోస కూడా నేను ఎంతో శ్రద్ధగా ఇలా బండిల్లా తయారు చేసుకుంటాను. అలాగే మన దగ్గర ప్రతి వస్తువుకి ప్లాస్టిక్ కవర్లు వస్తాయి కదండి, వాటిని నేను ఇలాగా చక్కగా నీట్గా ఎప్పటికప్పుడు ఇలా ఏర్పాటు చేసుకుంటాను. లలితా బ్రాండ్ రవ్వకు కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోలు ఉన్న కవర్లు వస్తాయండి. అవి చూస్తే నాకు చాలా బాధేస్తుంది. వాటిని ఎలా పడితే అలా నిర్లక్ష్యంగా పడేయకుండా ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని ఇలా బండిల్లా తయారు చేసుకుని ఉంచుకుంటే మనం ఎప్పుడైనా ఉపయోగించుకోవాలంటే ఈ కవర్లు ఉపయోగించుకోవచ్చు. అలాగే పాలిథిన్ కవర్స్ డైలీ మనం ఎంత యూజ్ చేసుకున్నా కూడా, ఎంత వద్దనుకున్నా కూడా ఈ ప్లాస్టిక్ కవర్స్ మనకు వస్తాయి కదండి, వాటిని కూడా ఇలా బండిల్లా చేసి ఇలా కవర్లో పెట్టి ఉంచుకుంటాను. అదేవిధంగా నేను ఎప్పుడు హెయిర్ని ఇలాగా తలదువ్వుకుని ఆ వచ్చిన హెయిర్ని ఇలా బాక్స్లో పెట్టి ఉంచుతాను. అలాగా నేను ఒక సంవత్సరం పాటు దాసానండి. దాన్ని మీకు హెయిర్ పిన్ ఎలా తయారు చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా ఆడపడుచు వచ్చినప్పుడల్లా అంటూ ఉంటుంది, అమ్మో కృష్ణవేణికి ఇంట్లో జడ వేసుకుంటే ఎంత కోపమో అని బయట బాల్కనీలో వేసుకుని ఇంట్లోకి వస్తుంది. మనం ఇంట్లో జడ వేసుకుంటే అవి ఆ వెంట్రుకలు ఇల్లంతా చేరి మనకెంతో హానికరంగా ఉంటాయి. కాబట్టి ప్రతి వాళ్ళు ఇంటి బాల్కనీలో కానీ, మాకు వాష్ ఏరియాలో ప్లేస్ ఉంటుందండి, అక్కడ షింక్ దగ్గర నేను జడ వేసుకోవడానికి ఆ ప్లేస్ను ఉపయోగిస్తాను.
ఇలా చక్కగా కవర్లో ఇవన్నీ కూడా నేను ఇలా పెట్టుకుని ఇలా కవర్లో పెట్టుకుని ఈ కవర్ని మా వాష్ ఏరియా దగ్గర ఒక కబోర్డ్ ఉంటుందండి, దాంట్లో నేను పెట్టుకుని ఎప్పుడు కావాలనుకున్నా కూడా దాంట్లోంచి ఆ ఐటెం ఏ ఐటెం కావాలో అది తీసుకుని ఉపయోగించుకుంటాను. ఈ ఐడియా మీకు నచ్చిందండి? నా ఛానల్ కనుక మీకు నచ్చితే షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టే ఫర్దర్గా వీడియోస్ మీకు అన్నీ రీచ్ అవుతాయండి. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.